హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీపి గుమ్మడికాయ కర్రీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని అందులో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తాలింపు దినుసులు, ఎండుమిరకాయ, కరివేపాకు యాడ్ చేశాను. అవి కొంచెం వేగినాక 3 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరకాయలు నేను బారుగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా మగ్గిపోవాలండి. ఇట్లా బారుగా కోసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. అంతలో నేను గుమ్మడికాయ తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ మగ్గినాక గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. మేమైతే తొక్క తీయమండి గుమ్మడికాయకి, అట్లానే వేసేస్తాము. గుజ్జు గుజ్జుగా అవ్వకుండా ఉంటుంది, అట్లానే బాగుంటుంది ముక్క ముక్కగా ఉంటేనే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. అంతలోకి నేను కొంచెం అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం నూరుకుంటున్నానండి. ఇందులో ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం మగ్గాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయండి. 5 మినిట్స్ అయిపోయినాక కొంచెం మగ్గింది. గుమ్మడికాయ తొందరగానే మెత్తగా అయిపోతుందండి. ఇంకొంచెం వేగాలి. ఇందులో కొంచెం నేను ఇందాక మనం నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. బాగా కలుపుకుంటున్నాను ముక్కలన్నిటికీ పట్టేటట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు నేను అట్లానే వేయించానండి. ఇందులో 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను. కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే. కొంచెం బెల్లం కూడా యాడ్ చేశానండి, కొంచెం ఎక్కువగానే వేసాను నేను. 2 గుమ్మడికాయ ముక్కలు అంత యాడ్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది, అందుకనే చెప్తున్నాను. చూడండి బాగా ఎగినాక ఎట్లా అయిపోయిందో ముక్క. ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడి రైస్లోకి కర్రీ చాలా బాగుంటుంది. చూడండి ముక్క ఎంత బాగా ఉడికిపోయిందో.
ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మాకైతే చాలా బాగా కుదిరింది ఈ కర్రీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.